హిందూ దేవాలయాలు గో సంరక్షణ, ధర్మ పరిరక్షణ ధ్యేయంగా సభ్యులు ప్రతి ఒక్కరు అంకితభావంతో కలిసికట్టుగా కృషి చేయాలని హిందూ దేవాలయ పరిరక్షణ రాష్ట్ర సమితి కోరింది. శుక్రవారం స్థానిక సరస్వతి ఘాట్లో హిందూ దేవాలయాల పరిరక్షణ తూర్పుగోదావరి జిల్లా సమితి అనుబంధ దుర్గా శక్తి మహిళా విభాగం ఆధ్వర్యంలో నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవం రవికుమార్ అధ్యక్షతన జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా నూతన జిల్లా, మండలాల వారీగా కమిటీలు ఏర్పాటు చేస్తున్నట్లు రాష్ట్ర ఉపాధ్యక్షులు జయశ్రీరామ్ రామరాజు, ప్రధాన కార్యదర్శి పిల్లాడి రుద్రయ్యలు తెలిపారు. అన్నవరం దేవస్థానం విశ్రాంత అర్చకులు ఇంద్రగంటి గోపాలకృష్ణ శర్మ మాట్లాడుతూ అన్నవరం దేవస్థానంలో తమ తండ్రి, తాత అనంతరం తాను కూడా ఆలయంలో పనిచేస్తానన్నారు. కమలానంద భారతి స్వామీజీ ఆధ్వర్యంలో ఏర్పాటైన హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి ఒక ప్రత్యేక ప్రణాళికతో అడుగులు వేస్తోందన్నారు. దేవాలయాల్లో ఉన్న ఇబ్బందులపై నూతన కార్యవర్గం దృష్టి పెట్టాలన్నారు. గౌతమి ఘాట్ ఆలయాల సృష్టికర్త తోట సుబ్బారావు మాట్లాడుతూ జిల్లా నూతన కార్యవర్గం సభ్యులను, దుర్గశక్తి మహిళా కార్యవర్గ సభ్యులను ఆయన అభినందించారు. చిన్నతనం నుంచే చిన్నారులలో భక్తిభావం పెంపొందించే దిశగా కృషి చేయాలని కోరారు. తూర్పుగోదావరి జిల్లా నూతన కమిటీ గౌరవ అధ్యక్షులు విశ్రాంత అన్నవరం దేవస్థానం అర్చకులు ఇంద్రగంటి గోపాలకృష్ణ శర్మ అధ్యక్షులుగా, వెలుగురి రవికుమార్ కార్యదర్శిగా పోతుల వెంకటేశ్వరరావు మరో 30 మంది సభ్యులచే ప్రమాణ స్వీకారం చేయించారు. ఉపాధ్యక్షులుగా ఎం సతీష్, ప్రేమ్స్, ఆకుల చిరంజీవిరావు, ఖండవిల్లి రావణ్, బురగడ్డ మురళి, ప్రధాన కార్యదర్శిగా కాకర్ల పవన్ కుమార్ శర్మ, పెరుమల్ల పవన్ కుమార్, సెక్రటరీలుగా బమిడిపాటి బాబు, అలాగే డి సాయికృష్ణ, బి ప్రదీప్ యాదవ్, సభ్యులుగా జె సుబ్రహ్మణ్యం, నాగలకొండ సత్యరాజు, ఎర్రంశెట్టి వీరబాబు, టి రుద్రకంఠేశ్వర్, అత్తులూరి కిషోర్ మరో 30 మంది సభ్యులు ప్రమాణ స్వీకారం చేసిన వారిలో ఉన్నారు. నూతనంగా ఎన్నికైన అధ్యక్షులు వెలుగురి రవికుమార్ మాట్లాడుతూ హిందూ దేవాలయ పరిరక్షణకు సభ్యులందరం అంకితభావంతో కృషి చేస్తామని ఆయన స్పష్టం చేశారు. తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులుగా బాధ్యతలు అప్పగించినందుకు ధన్యవాదాలు తెలిపారు. దేవాలయాల పరిరక్షణ, గో సంరక్షణపై సమితి ఒక ప్రత్యేకమైన ప్రణాళికతో ముందుకు వెళ్తామని ఆయన అన్నారు.
ఇక్కడ భేదభావాలంటే ఎవరు ఎక్కడ చూపించలేదండి. కాకపోతే ఏంటంటే ప్రతి సంస్థకి ఒక ఆర్గనైజేషన్కి కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి కాబట్టి ఆ విధంగా మన ఒక కార్యవర్గాన్ని మనం నియమించుకొని అధ్యక్షుడు, కార్యదర్శి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మనం చేసే ప్రతి పని వాళ్ళకి ఇంటిమేట్ చేయాల్సి ఉంటుందండి. మనం చేసే చెప్పాను కదండి, ఒకటి దేవాలయ రక్ష, గోరక్ష, ధర్మరక్ష, ఈ మూడు కూడా అన్నీ లీగల్గానేనండి, with pen and paper everything. మనకి ఆర్టీఐ అనేది దేవాదాయ శాఖ లేదండి. మీరు ఏదైనా ఒక ఆర్టీఐ పెట్టారంటే ఆర్టీఐలో మీకు ఎక్కడా కూడా సమాచారం రాదండి. అదే మీరు వేరే గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ ఎందులో పెట్టినా మీకు ఆర్టీఐ వస్తుందండి. కానీ దేవాదాయ శాఖ నుంచి ఆర్టీఐ తప్పించారు. అందుకు మనం డైరెక్ట్ ఏంటంటే మన ఏదైనా ఒక ఇష్యూ వచ్చిందంటే ఇష్యూకి సంబంధించి ఒక నోటీస్, ఒక సోకాజ్ నోటీస్ పంపిస్తామండి మనం. సోకాజ్ నోటీస్కి within 15 days or 1 month ఏదైతే టైం ఉంటుందో ఆ టైంలోపు మనకి రిప్లై రాకపోతే second notice within time period పంపిస్తామండి. టైం పీరియడ్ పంపించిన తర్వాత మనం దాన్ని ఫస్ట్ అపీల్కి వెళ్తామండి, కోర్టుకి వెళ్తాం.
ఎందుకు ఇంకో మైక్ వస్తుంది.
అది అధికారులను బట్టి, ఓన్లీ అధికారులే మన వర్క్ చేయాలి కాబట్టి అధికారులను బేస్ చేసుకునే.
ప్రధానంగా ఈ సరస్వతి ఘాట్ దగ్గర యొక్క వెనకాతల మనం వేదిక మీద కలిసిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కమలానంద భారతీ స్వామి వారి యొక్క ఆశీస్సులతో ఇవాళ నూతన నియామకం జరిగింది. సభ్యులు అంటే అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు, కార్యదర్శులు, తర్వాత కోశాధికారి, తర్వాత ఇంక మిగతావి ఉపాధ్యక్షులు వగైరా నియామకాలు జరుగుతూ నన్ను ప్రత్యేకంగా పిలిపించే చేసింది గౌరవాధ్యక్షులుగా ఉండాలని చెప్పినందుకు కానీ నేను ఇక్కడికి వచ్చి ఈరోజు కార్యక్రమం జరిపించి చేసినందుకు చాలా ఆనందంగానే ఉంది. వీరంతా కూడా దుర్గాశక్తి మహిళల యొక్క అంటే ఇవాళ దశావతారాలతో అమ్మవారు ఇలాగా ఉన్నారు కాబట్టి ఇవాళ 10 మందికి ఇక్కడ సన్మానము, వాళ్ళకి నియామకాలు కూడా జరిగాయి కాబట్టి ఆ యొక్క శక్తితోటి మనందరం కూడా ఈ సమస్యని హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి దేవాలయాలకి అన్నింటికీ కూడా ఏ విధమైన ఇబ్బందులు ఉన్నా, అవకతవకలు జరిగినా, అవినీతి జరిగినా ముందుకు జరిపించాలని కోరుకుంటూ అందరినీ కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షులకి, సెక్రటరీ గారికి, మిగతా కోశాధికారులకి, సభ్యులకి అందరికీ కూడా భగవంతుడు ఆశీస్సులు అందిస్తూ నేను మళ్ళీ మళ్ళీ కాదు త్వరలోనే ఇటువంటి మీ సభలు ఇంకా నాలుగింతలు సభ్యులతో జరగాలని కోరుకుంటూ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
జై శ్రీరామ్.
అందరికీ నమస్కారం. ఈరోజు సరస్వతి ఘాట్లో, రాజమహేంద్రవరంలో సరస్వతి ఘాట్లో హిందూ దేవాలయాల పరిరక్షణ సమితికి సంబంధించి ఒక అద్భుత ఘట్టానికి ఆవిష్కరణ జరిగింది. దీనికి సంబంధించి చాలామంది ఎంతో ఇష్టంతో దీనికి అటెండ్ అయ్యారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి అనేది ఒక అంటే దేవాలయ పరిరక్షణ లేకపోతే దేవాలయాల్ని సమాజానికి దగ్గర చేయడమే ప్రధాన ఎజెండాగా స్థాపించబడింది ఇది. దీనికి సంబంధించి ఒక స్వామీజీ ముందు దీన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. తర్వాత కమలానంద భారతి గారు దీన్ని బసవరాజు గారికి అప్పచెప్పడం జరిగింది. ఆయన సారథ్యంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామరాజు గారు, పిల్లాడి రుద్రయ్య గారు వారి నాయకత్వంలో ఈరోజు సమావేశానికి అంకురార్పణ జరిగింది. ఈరోజు తూర్పుగోదావరి జిల్లా కమిటీకి సంబంధించి అధ్యక్ష కార్యదర్శుల కార్యవర్గ సభ్యుల నియామకానికి సంబంధించి ప్రమాణ స్వీకార మహోత్సవంగా దీన్ని నామకరణం చేసి ఈ కార్యక్రమాన్ని జరిపించాం. అయితే తూర్పుగోదావరి జిల్లాకి అధ్యక్షులుగా నన్ను నియమించి నాకు ఈ బాధ్యతలు అప్పచెప్పినందుకు నాయకులందరికీ, పెద్దలందరికీ ధన్యవాదాలు. మేము ఈ దేవాలయ పరిరక్షణ సమితిని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, దీని మీద ఒక ప్రత్యేకమైన ప్రణాళికతో ముందుకు వెళ్తాం. ఎక్కడ దేవాలయాలకు ఇబ్బంది జరిగినా, ఏ రకమైన అపచారం జరుగుతుందో మా దృష్టికి వచ్చినా చాలా చక్కగా సమయస్ఫూర్తిగా ఈ సమస్యను పరిష్కారం చేయడానికి కృషి చేస్తామని హామీ ఇస్తూ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాం.